ఏం చేస్తున్నావు అక్క?
ఉప్మా చేస్తున్నారా?
ఎందుకు ఇప్పుడు ఉప్మా పొద్దున్న చేస్తారు కానీ.
నేను పొద్దు నుంచి అన్నం తినలేదు,
ఉమ్.
అందుకే చేస్తున్నా. అసలు అన్నం తినాలనిపిస్తలేదు, ఆకలి అవుతుంది బాగా. ఇప్పుడే వచ్చినాం ఇంటికైతే. ఇంటికి రాగానే ఈ ఉప్మా చేసుకొని అన్న తిందామని చెప్పేసి ఉప్మా అయితే చేస్తున్నా నేను. దొడ్డు రవ్వ పడుతుందారా మంచిగా?
పడుతుంది.
అంటే వీడియో కాదు, గిన్నెలో పడుతుందా?
పడుతుంది. దొడ్డు రవ్వ ఇష్టమా, సన్న రవ్వ ఇష్టం పిన్ని నీకు?
నాకా దొడ్డు రవ్వ ఇష్టం.
సేమ్.
నీకునా?
మమ్మీ అయితే సన్న రవ్వ ఉంటుంది, అస్సలకే ఇష్టం ఉండదు నాకు.
నాకు కూడా దొడ్డు రవ్వ అంటే ఇష్టం. మీకు ఏ రవ్వ అంటే ఇష్టమో కామెంట్ పెట్టండి. ఆకలికి మాటలు వస్తలేవు నాకైతే. ఇలా కూలర్లు రాలేదు, అట్లా వర్షం పడేటట్టుందనే టెన్షన్కి ఆకలి కాలేదు నాకైతే.